అబుదాబిలో హిందూ మందిరంలో శుక్రవారం రోజున వచ్చే ఎన్నికలలో మూడవసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గెలవాలని ప్రత్యేక పూజలు చేశారు. నేపాల్, బంగ్లాదేశ్ దేశాలకు చెందిన హిందువులు ఇండియాలో NDA గెలవాలి అని అబుదాబి హిందూ మందిరం ఘనంగా పూజలు చేశారు. ఇక అనంతరం పెనుకుల అశోక్ మాట్లాడుతూ అబుదాబి మందిరంలో ధర్మపురి అరవింద్ పసుపు రైతులతో కలిసి నామినేషన్ వేసిన సందర్భంగా బంగ్లాదేశ్కు సంబంధించిన హిందూ యువకులు మరియు నేపాల్ యువకులు నరేంద్ర మోడీ మళ్లీ అధికారంలోకి రావడానికి మా వంతుకు మేము సోషల్ మీడియాలో ప్రచారం చేసి మద్దతు తెలుపుతున్నామన్న పేర్కొన్నారు. బంగ్లాదేశ్ సంబంధించిన ఇరవై మంది హిందువులు నరేంద్ర మోడీ, అరవింద్ ధర్మపురి ప్రచారం చేస్తామని నాకు చెప్పడం జరిగింది. నేను వారికి ఖచ్చితంగా నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గెలిచిన తర్వాత కేంద్ర మంత్రి అవుతారని, అయిన తర్వాత వారికి ధర్మపురి అరవింద్ కలిసే అవకాశం దుబాయ్లో ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ప్రపంచ దేశాలు హిందువులు మోడీ గెలుపు పొందాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నవీన్, మణి, సందీప్, నరేష్, కొమరం, డాబర్, లాలన తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు ఏర్పడుతుండ్రు. వీరందరూ కూడా మేము బాగు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లనే ఈరోజు అరవింద్ అన్న గెలుపుకు మేము అందరం కూడా వారు కూడా మద్దతు తెలపడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు మేమందరం కలిసి హిందూ మందిరాన్ని దర్శించుకోవడం జరిగింది. అట్లనే మన శ్రీ నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అన్నగారు అత్యధికంగా మెజార్టీతో గెలిచి అట్లనే హిందూ మందిరానికి మనం మేము అందరం కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. గెలిచిన తర్వాత హిందూ మందిరాన్ని సందర్శించి మరియు కాబోయే కేంద్ర మంత్రి కూడా అవుతారని చెప్పేసి ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.